よろしくお願いしま <laughs> ಯಂಗಲ್ ಗೆ ಹೋಗಿ ಬಾರೇ ಬಡಬೇಡಿ ಚಲ ಬಂದೆ ಯಾಲ ಯೋಮನೆ ಚಕ್ರ ಮುಂದಕ್ಕೆ ಹೋಗಲಿ ಅಂತ ಇರ್ತೀನಿ ಏನು ಅಂತ ಬಾರೆ ಬನ್ನಿ ಬನ್ನಿ ಲೈನಲ್ಲಿ ರಂಗೋ ಅಲ್ಲ ಇವತ್ತು వచ్చామండి ఏమో ఇప్పుడు ఎంత ఈ పడలేదు అంటున్నారండి ఆడాలేమో ఇల్లు దొక్కుతున్నారు మా పోటాడు కాలే ఎక్కడ వద్దని పిలికాడించి వచ్చామండి పడిపోయారు ముసలి వాళ్ళు అందరు మేము తొమ్మిది ఇంటికి వచ్చాము తెల్లారి ఇంతవరకు మా నీళ్ళు మంచి నీళ్ళు నిన్న మొదలు పెట్టారు సార్ నిన్న మొదలుపెట్టి రోజు ఉదయం అందరు రమ్మని చెప్పారు జనం అందరూ ఈ ఈ ఉదయం ఆరున్నరకు వచ్చారు ఇప్పుడు టైం పదకొండు అవుతుంది ఇంతమందికి పది మందికి కూడా ఇవ్వలేదు జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు ముసలి పైన ఎండ కనీసం తాగింది మంచిళ్ళు లేవు నీళ్ళ లేదు ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా జనం వచ్చి పొద్దున్నీ కూడా ఉండాలి షుగర్ పేషెంట్లు ఉండారు బీపీ వాళ్ళు ఉండరు ముసలి వాళ్ళు ఉండరు చాలా మంది ఉండలేక కొనుక్కున్నారు ఈ కీలో పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నారు కనీసం నీడకోడు లేకుండా మంచులు కూడా లేకుండా